మాస్టర్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వెజిటేరియన్ ఫుడ్ ఎందుకు తినాలి అంటే శాఖాహారం ఫుడ్ ఎందుకు తినాలి. ధ్యానంలోకి రాగానే ఫస్ట్ మొట్టమొదట చెప్పేది ఏంటంటే వెజిటేరియన్ ఫుడ్ తినమని. అయితే మళ్ళీ వెజిటేరియన్ ఫుడ్‌కి ఒక లాజికల్ క్వెషన్ కూడా ఉంటది. మనం ఎవరితో వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు, అంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ తిన్నవాళ్ళు ఎవరైతే మాంసాహారం తింటారో మనల్ని క్వెషన్స్ అడుగుతూ ఉంటారు. మొక్కల్లో కూడా ప్రాణం ఉంది కదా! ఆయన మొక్కల్ని ఎందుకు పీకుతారు? మొక్కల్ని ఎందుకు చంపుతారు? దాంట్లో ఊపిరుంది అనేదో ఇక వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఒక క్వెషన్ ఉంటది. ఆ క్వెషన్ని కూడా మనం ఆన్సర్ చేద్దాము ఎండ్ ఆఫ్ the సెషన్‌లో. అయితే అసలు ఫస్ట్ మానవుడు యానిమల్ నుంచి వచ్చినప్పుడు, అంటే కోతి నుంచి మానవుడు వచ్చినప్పుడు ఎప్పుడైతే కల్టివేషన్ తెలీదో, ల్యాండ్ ఇరిగేషన్ కాన్సెప్ట్స్ అంటే భూమిని ఎలా సాగు చేయాలో తెలియనప్పుడు, అవి ఏమి లేనప్పుడు మనిషి మాంసాన్ని తినేవాడు. ఎందుకంటే అప్పుడు ఇంకా అంత తెలివి లేదు, మృగంలాగే ఉండేవాడు మనిషి. అందుకు వాళ్ళకి ఆప్షన్ లేక ఉన్నవి చంపుకొని బ్రతకాలి కదా, మరి ఆకలేస్తుంది, వేరే జంతువుల్లాగానే తిన్నాడు. తర్వాత ఏమైంది, రాను రాను మనకి పెరిగింది. ఏంటి కల్టివేషన్ పెరిగింది అంటే ఎలా పెరిగింది అంటే నాలెడ్జ్ వల్ల. ఎప్పుడైతే సర్వైవల్ ఆఫ్ the fittest అంటామో, అంటే అన్నిటికంటే తెలివైన యానిమల్ బ్రతుకుతుందన్నమాట. మనము ఫుడ్ చైన్‌లో అందరికంటే పెద్ద కాబట్టి, అంటే ఫస్ట్ మనం ఉన్నాం కాబట్టి, తెలివైన జంతువు కాబట్టి మనము తప్పకుండా నాలెడ్జ్ పెంచుకున్నాం కాబట్టి, ఓవర్ the years సెంచరీస్‌గా నాలెడ్జ్ పెంచుకున్నాం కాబట్టి కల్టివేషన్ స్టార్ట్ అయింది. మళ్ళీ ఆ కల్టివేషన్ అంటే ల్యాండ్ కల్టివేషను, మొక్కలు, పొలాలు అన్నీ ఎట్లా ఉన్నాయంటే ఏరియాకి సంబంధించి. ఇప్పుడు పొలాలు దగ్గర మనకు తెలిసిందే, అంటే నీళ్ళు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అక్కడ పొలాలు ఎక్కువ ఉన్నాయి. అండ్ మంచి ఇరిగేషన్ ఎక్కడుందో, అంటే వాటర్ సప్లై ఎక్కడుందో అక్కడ బాగా మొక్కలు ఉన్నాయి. సో మొక్కలు లేని ప్రదేశాల్లో, అంటే మొక్కలు పెంచుకోలేని కూరగాయలు లేని ప్రదేశాలలో జనాలు మాంసం తినేవారు. అలానే మొక్కలు తక్కువ ఉన్న, అంటే ఎక్కడైతే మనం మొక్కలు ఎక్కువ పెంచుకోలేమో, కూరగాయ మొక్కలు నేను చెప్పేది, ఎక్కడైతే పెంచుకోలేము అంటే వెదర్ వల్ల, మంచు పడే ప్లేస్ అనుకోండి, అక్కడ బెండకాయలు దొండకాయలు ఎట్లా పెరుగుతాయి, పెరగవు కదా. సో అట్లానే అలాంటి ప్రదేశాల్లో మాంసాహారం ఎక్కువ తింటారు, ఎందుకంటే వాళ్ళకు ఆప్షన్స్ లేవు. కానీ భారతదేశంలో అయితే మనకి కరెక్ట్ టెంపరేచర్, కరెక్ట్గా ఉంటుంది టెంపరేచరు, వాటర్ ఫెసిలిటీస్, మంచి మంచి నదులు ఉన్నాయి, మంచి వాటర్ ఉంది, వాటర్ సప్లై ఉంది. సో మనము కల్టివేట్ చేసుకున్నప్పుడు మాంసాహారం తినాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవి ఆల్రెడీ ఉన్నాయి. అది ఎందుకు స్టార్ట్ అయింది కాన్సెప్ట్, బలము, ప్రోటీను అన్నీ అన్నారు మధ్యలో, చాలా మంచిది అని. కొంతమంది తృప్తి కోసం కూడా తింటారు, అంటే టేస్ట్ కోసం. అదొకప్పుడు. కానీ మన జ్ఞానం వచ్చిన తర్వాత, అంటే మనం ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో, ఎప్పుడైతే మన జ్ఞానం వచ్చిందో కొంచెం, అంటే ఒక ఒక జీవిని చంపకూడదు అని మనం ఒక కాన్సెప్ట్ చాలా ముఖ్యమైనది తెలుసుకోవాలి. అది ఏంటంటే పేగుబంధం. పేగుబంధం అంటే ఎగ్ అయినా సరే, ఎగ్ అయినా మనము కాన్సెప్ట్ ఏంటంటే ఒక కోడి గుడ్డును పెట్టిందనుకోండి, ఆ గుడ్డుని లాగేసుకోం మనం. ఎందుకంటే ఆ కోడి గుడ్డు దగ్గరికి వెళ్ళాలి. గుడ్డు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కోడికి ఆ గుడ్డుకు కావాల్సినంతా కూడా కోడి ప్రొటెక్ట్ చేస్తుంది. ఓకే. ఆ ప్రొటెక్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ గుడ్డుకు కావాల్సినవన్నీ కూడా కోడి ప్రొవైడ్ చేస్తుంది. అంటే దానికి కావాల్సిన టెంపరేచర్ ఇస్తుంది, ఆ గుడ్ల మీద కూర్చుంటుంది. అది న్యాచురల్ వే ఆఫ్ గ్రోత్. అది పేగు బంధం. గుడ్డును వదిలేసి కోడి తిరగడానికి వెళ్ళదు. గుడ్డు దగ్గరే ఉంటది. అది బయటకు వచ్చేదాకా, వచ్చిన తర్వాత కూడా దాన్ని పెడుతుంది, ఫుడ్ పెడుతుంది. అది దాన్ని పేగు బంధం అంటాం మనం. అంటే పాపం దాని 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 ప్రాపర్టీ అది. దాని దాని గుడ్లు, దాని ప్రాపర్టీ. ఇప్పుడు గుడ్లు మాంసాహారమా శాకాహారమా అవన్నీ వదిలేయండి. లోపల ఉన్నది నిజమా, కొంతమంది వెజిటేరియన్ అంటారు, కొంతమంది నాన్ వెజిటేరియన్ అంటారు, మనకు తెలీదు. కానీ అది తినేటప్పుడు అంటే ఒక పేగు బంధాన్ని మనం వదులుకున్నాం, మనం లాగేసుకున్నాం. ఓకే, అది పాపమే. ఇప్పుడు అది గుడ్డు పెట్టింది దాని తప్ప, అది బిడ్డను పెట్టి మేము బిడ్డను చంపట్లే కదా, మేము కోడిని చంపట్లే కదా, గుడ్డును మాత్రమే తింటున్నాం కదా అంటే ఇక అది డిస్కషన్. అది తప్ప రైటా అన్నది వేరు. దానివల్ల ఇంకోటి ఏంటంటే ఈ మీటు, మాంసాహారం ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఏమనుకుంటామంటే ఎందుకు తినాలి? కొంతమంది ఏమంటారు, నేను ధ్యానం ఆపేసాను మాస్టర్, తినచ్చా అని. సో ధ్యానానికి మాంసాహారం తినడానికి సంబంధం లేదు. ఫస్ట్ ధ్యానంలోకి వచ్చాక ఎందుకంటారంటే మనకి జ్ఞానం పెరుగుతుంది కాబట్టి ఆ జ్ఞానంలో మనం తెలుసుకుంటాం, ఒక జీవిని హింసించరాదు. మన ఫస్ట్ కర్తవ్యం ఏంటంటే జీవిని హింసించరాదు. జీవిని హింసించడం అంటే ఎలాగైనా సరే మాటలతో, చేతలతో ఏ జీవినైనా అసహించుకోవడము, చీదరించుకోవడము, అలానే చంపడం, ఇవన్నీ కూడా హింస కిందకే వస్తాయన్నమాట. ఒక జీవిని ఎప్పుడైతే మనం హింసిస్తున్నామో అది కర్మను తెచ్చుకుంటున్నాం. మనమేమో ఒక పక్క కర్మ చేయొద్దు, కర్మ చేయొద్దు అనుకుంటాం, ఒక పక్కనేమో చికెన్ వండుతుంటారు. చికెన్ వండుతున్నప్పుడు ఏమవుతుంది, ఇంకా కర్మ చెయ్యొద్దు అని నోటితో అనడమే కానీ ఒక జీవిని చంపి తింటున్నామంటే మనం చేసేది, ఒక జీవిని చంపి తింటున్నామంటే మనం చేసేది ఆ కర్మే కదా. ఎందుకని అది తినకపోతే ఏమైంది, ఆప్షన్స్ ఉన్నాయి కదా అని. ఓకే, ఆ కర్మని తెచ్చుకోవడం కోసం ఇప్పుడు మన పాత కర్మలన్నీ తీర్చుకోవడానికి ఈ జన్మెత్తాం. మరి ఈ జంతువులు చంపిన కర్మలు తీర్చుకోవడానికి ఇంకో జన్మెత్తుతాం. అదంతా మనకు ఓకే, నేను ఇంకో జన్మెత్తుతాను, నాకు ఓకే అన్నప్పుడు తినచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే మీరు ఉన్నత స్థితికి వెళ్దాం అనుకుంటున్నారో, ఎప్పుడైతే మీరు వేరే ఆప్షన్స్ ఎప్పుడైతే మీరు కర్మలు తగ్గించుకోవాలనుకుంటున్నారో అప్పుడు అది తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం కొత్త కర్మలు చేయకూడదు. పాత కర్మలు తగ్గించుకుంటున్నాం, కొత్త కర్మలు చేయకూడదు. అందుకనే మనము మెడిటేషన్‌లో వచ్చినప్పుడు ఇది చెప్తారనమాట. ఎందుకంటే మన ప్రాసెస్ అంతా కూడా కర్మలు తగ్గించుకోవడానికి. అలాంటిది మనం పాత కర్మలు చేయొద్దు అన్నప్పుడు, పాత కర్మలు తగ్గించుకుంటున్నప్పుడు కొత్త కర్మలు చేయకూడదు. కొత్త కర్మలు చేసినప్పుడు ఇది కూడా కర్మ కిందకే వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే vegetarian food, non vegetarian food గురించి డిస్కషన్ వచ్చినప్పుడు మనం వేరే వాళ్ళకి ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు ఫస్ట్ అనే క్వశ్చన్ ఏంటి అంటే, ఎందుకు మనము మొక్కలు చంపుతున్నాం, అదెందుకు పాపం కాదు అని. అయితే మీరు ఒకసారి గుర్తుంచుకోండి, ఈ మొక్కల్లో కూడా ప్రాణం ఉంది, మనందరికీ తెలుసు మొక్కల్లో ప్రాణం ఉంది. మనమందరం కూడా మొక్కల్ని మంచిగా పెంచుకుంటాము, మొక్కలతో మాట్లాడతారు. ఎలాగైతే పక్షులతో, పిట్టలతో, జంతువులతో మాట్లాడతారో మొక్కలతో కూడా మాట్లాడతారు. అది చాలా సహజం. చాలామంది మొక్కల్ని పెంచే వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని ఎంతో ఇష్టంగా, ప్రేమగా చూసుకుంటారనమాట. అది చాలా కామన్. అయితే మొక్కలకి మీరు చూడండి, ఎప్పుడైనా బెండకాయలు, దొండకాయలు అవన్నీ తెంచినప్పుడు ఆ మొక్క చచ్చిపోదు. ఆ మొక్క మళ్ళీ బ్రతుకుతుంది. అంటే ఇంకా ఇస్తుంది మనకి ఆప్షన్స్. ఎందుకంటే ఆ పార్ట్‌కి నొప్పి ఉండదు. ఇప్పుడు మన బాడీలో పార్టే గోర్లు, మన బాడీలో పార్టే జుట్టు. కానీ జుట్టు కత్తిరించినా, గోర్లు కత్తిరించినా మనకి నొప్పి వస్తుందా? నొప్పి రాదు, రక్తం రాదు, నొప్పి రాదు, అరవము, ఏమి చేయము. జుట్టు కత్తిరించుకోవడానికి నెలకోసారి వెళ్తూనే ఉంటాం అందరం. సో జుట్టు కత్తిరించుకున్నప్పుడు మనకి నొప్పి రాదు. ఎందుకంటే అక్కడికి నర్వస్ సిస్టమ్ లేదు. జుట్టు అదే మళ్ళీ జుట్టు లాగినప్పుడు, జుట్టు పీకినప్పుడు నొప్పి వస్తది. కానీ జుట్టు కట్ చేసినప్పుడు మాత్రం నొప్పి రాదు. మన నెత్తి మీద నుంచి జుట్టు లాగినప్పుడు నొప్పి వస్తది, లాగితే, పీకితే. ఎందుకంటే అక్కడ వరకు నర్వస్ సిస్టమ్ ఉంది, మిగతా దగ్గర లేదు, జుట్టుకి లేదు. అందుకే ఏమవుతుంది, జుట్టు కట్ చేసినప్పుడు నాకు నొప్పి రాదు. అలానే గోర్లు కట్ చేసినప్పుడు కూడా నొప్పి రాదు, అసలు ఎప్పుడు నొప్పి రాదు. అదే కానీ గోరు చుట్టు అయిందనుకోండి నొప్పి వస్తది. కానీ ఎదిగిన గోరు కట్ చేస్తే నొప్పి రాదు. అలానే ఈ మొక్కలు కూడా బెండకాయలు, దొండకాయలు తుంచినప్పుడు వాటికి నొప్పి రాదు. మనం చెట్టుని కొట్టేస్తే మాత్రం అది తప్పు, అది మహాపాపం. చెట్టుని కొట్టేస్తే అది ఎందుకంటే అది యానిమల్ని చంపినట్టే, జీవిని చంపినట్టే. సో అది మహాపాపం. కానీ మనము ఎప్పుడైతే మొక్కల్ని తెంపుతున్నామో, అంటే ఎప్పుడైతే ఈ మొక్కలు మళ్ళీ మళ్ళీ వస్తాయో అప్పుడు అది దాన్ని దీని కింద అంటే కర్మ కింద చూడరంట. ఎందుకంటే మళ్ళీ ఇస్తుంది. మీరు బెండకాయలు ఎన్ని తెంచినా మర్నాటికి మళ్ళా వస్తాయి. ఇంకా బెండకాయలు అయితే ఎన్ని వస్తాయి, బీరకాయలు, బెండకాయలు, ఏ కూరగాయలైనా సరే మీరు తెంచండి మళ్ళీ వస్తాయి. మొక్క చచ్చిపోదు. కూరగాయలు చచ్చిపోయినంత మాత్రాన మొక్కలు చచ్చిపోవు. సో అందుకనే మాస్టర్స్. అండ్ ఇంకోటి, ఆ మొక్క వల్ల అది ఆ మొక్క ఏదైతే ఉందో ఆల్రెడీ అది విత్తనాల వల్ల అవన్నీ ఆ చెట్టు దగ్గరున్న ఏరియా అంతా కూడా పెరుగుతాయన్నమాట. వేరే చెట్లొస్తాయి. మొక్కలొస్తాయి. ఇప్పుడు మీరు పాలకూర ఏసారనుకోండి, ఆ పాలకూర విత్తనాల దగ్గర ఆహ్, ఆహ్, అది మళ్ళీ రీప్రొడ్యూస్ చేసుకునే శక్తి దానికుంది. కానీ ఒక జంతువుని చంపారనుకోండి, అది మళ్ళీ రీప్రొడ్యూస్ చెయ్యదు. ఇప్పుడు పాలకూర లాగినప్పుడు, పీకినప్పుడు, లేకపోతే బటర్‌ఫ్లైస్ వచ్చినప్పుడు, పిట్టలొచ్చినప్పుడు ఆహ్, ఆహ్, విత్తనాలని ఇక్కడ అక్కడ మారుస్తాయి. ఉడతలు ఇవన్నీ కూడా విత్తనాల్ని మారుస్తాయి. మార్చినప్పుడు ఏమవుతాయి? మొక్కలు పెరుగుతూ ఉంటాయి. అటు పక్క అంతా మనమేసింది ఇంతైనా చాలా పెరుగుతాయి మొక్కలు. కానీ ఇప్పుడు పాలకూరని తీసేసినా కూడా అటు పక్క మొక్కలు తొందరగా పెరిగిపోతాయి. కానీ ఈ ఈ కోళ్ళు చంపినట్టు కాదు. ఒక్కసారి ఒక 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 జీవిని చంపుతున్నామంటే అది ఎంతో ఆవేదనకు గురవుతుంది. ఆ కోడికి, ఆ మేకకి తెలుసు మనం దాన్ని చంపడానికి వెళ్తున్నామని. అంటే అది ఎంతో టెన్షన్‌లో ఉంటది. దానికి చావు వస్తుందని తెలుసు, అర్థమైంది. అది చచ్చిపోయే ముందు దాని ఆర్తనాదాలు, దేవుడికి దండం పెట్టుకుంటది, చంపొద్దు అంటది. అండ్ దాని బాధ అంటే దాన్ని చంపి మళ్ళీ తింటున్నాం. అంటే అసలే మన సిస్టమ్, మన బాడీ is very complex. అలాంటిది మనం ఇంకా కాంప్లెక్స్‌గా మనం దాన్ని కాంప్లెక్స్ ఉన్న ఇవన్నిటిని నోట్లో వేసుకుంటున్నాం. అంటే కాంప్లెక్స్ సిస్టమ్స్‌ని లోపలేసుకుంటున్నాం. అంటే ఏంటి? ఒక బ్రెయిన్ తింటున్నారు, ఒక ఒక బ్రెయిన్ తింటున్నారు, ఒక ఒక లివర్ తింటున్నారు. అట్లా అన్ని వెరైటీలు తింటున్నప్పుడు అవన్నీ చాలా కాంప్లికేటెడ్ అనమాట. వాటన్నీ తినాలంటే అరిగే శక్తి మనకుండాలి. అది. అది మాస్టర్స్ ఈరోజు మనం తెలుసుకున్న విషయాలు, లాజికల్ విషయాలు, వెజిటేరియన్‌కి, నాన్ వెజిటేరియన్‌కి ఎందుకు డిఫరెన్స్, ఎందుకు తినకూడదు, ఎందుకు తినాలి, ఆ పేగుబంధం అంటే ఏంటి, అలానే కర్మ ఎలా తెచ్చుకుంటాము అన్నది.